Welcome to YRTV. నేను మీ స్వామి. ప్రస్తుతం మనం జూబ్లీహిల్స్లో జరుగుతున్నటువంటి ఎన్నికలు ఏ విధంగా ఉన్నాయో రాష్ట్ర ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం మనతో పాటు బీఆర్ఎస్ పార్టీ మహిళా నాయకురాలు, అంతేకాకుండా సోషల్ మీడియాలో ట్రెండ్గా ఉంటుంది అక్క. పొద్దున్న లేస్తే ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉంటారు అక్కనే. అక్క, ఏ విధంగా ఉంది అసలు బీఆర్ఎస్ పార్టీ మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు పొద్దున్న లేస్తే అనేక ఆరోపణలు ఉన్నాయి. ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళేడ గెలుస్తారులే, మాతో తట్టుకోలేకను అనే ప్రయత్నాలు వాళ్ళు చేస్తున్నటువంటి సందర్భం. ఏం చెప్తారు దీన్ని?
ఎవరు తట్టుకోలేకపోతున్నారో, ఎవరు ఫ్రస్ట్రేషన్కు గురవుతుందో తెలంగాణ ప్రజలు, జూబ్లీ హిల్స్ ప్రజలు చూస్తూనే ఉన్నారు. ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లో ఆకు రౌడీ లెక్క, అడ్డా రౌడీ లెక్క మాట్లాడుతున్నాడు నవీన్ యాదవ్ అనే క్యాండిడేటు. గల్లీలో తిరగనీయము, ఇంట్లకు శవాలను కూడా బోనీయం అనేసి వార్నింగ్ ఇస్తున్నాడు. ఎవరికి ఇస్తున్నారు వార్నింగ్? మేము జూబ్లీ హిల్స్ గడ్డ మీదనే ఉన్నాం. తెలంగాణ కోసం ప్రాణాలకు సైతం లెక్క చేయకుండా పోరాడిన బిడ్డలం మేము. బాపు కేసీఆర్ గారి సైనికులం. తెలంగాణ తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇంటి పార్టీ మాది. మాకు ఓట్లు అడిగే నైతిక హక్కు ఉన్నది, అర్హత ఉన్నది. మేము అభివృద్ధి చేసినాం. మీరేం చేసిండ్రని ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్లోనే ఈ విధంగా మాట్లాడుతున్నాడు.
అంటే మంత్రులందరూ వచ్చి టికానా చేసినటువంటి సందర్భం చూస్తారు కాక.
అంటే మంత్రులందరూ వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల పనులు వదిలేసిండ్రు. వరదలు వచ్చి, మెంతా వచ్చి వడ్లు కొట్టుకపోయినా, వరి కొట్టుకపోయినా, మొక్కజొన్న పంట నాశనం అయిపోయినా, రైతులు రోడ్ల మీద పడ్డా కూడా వాళ్ళకి ఏ సంబంధాలు లేదు. ఈరోజు హుస్నాబాద్ నియోజకవర్గంలో 5 ఎకరాల పంట పొలము నీళ్ల పాలైందనేసి ఒక రైతు, మహిళా రైతు ఏడవడం జరిగింది. పొన్నం ప్రభాకర్ గారు వచ్చేమో జూబ్లీ హిల్స్ గల్లీ గల్లీకి నవీన్ యాదవ్కు ఓట్లు వేయమని తిరుగుతున్నాడు.
అంటే ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ పార్టీ గత 10 ఏళ్ళలో కూడా చేసింది ఏం లేదు, మళ్ళీ ఎట్లా మీరు వచ్చి మమ్మల్ని ఎట్లా ఓట్లు అడుగుతారని చెప్పేసి అడుగుతున్నటువంటి సందర్భం, దానికి ఏం చెప్తారు?
ఆయన ఏం చేసిందో చెప్తా. బీఆర్ఎస్ పార్టీ 10 ఏళ్లల్లా హైదరాబాదుకు జూబ్లీ హిల్స్కు ఏం చేసిందో నాకు చెప్పే ధైర్యం దమ్మున్నది. రహమత్ నగర్ డివిజన్ల 30 లక్షల లీటర్ల వాటర్ రిజర్వాయర్ను కట్టించినాం. రహమత్ నగర్ డివిజన్ల అంబేద్కర్ స్టడీ సెంటర్ను కట్టించినాం. వెంగళరావు నగర్ల 900 కోట్ల రూపాయలతోటి 1000 పడకల చెస్ట్ హాస్పిటల్ని మల్టీనేషనల్ హాస్పిటల్గా తీర్చిదిద్దినాము. రహమత్ నగర్ డివిజన్ల ఫంక్షన్ హాల్ కట్టించినాం. రహమత్ నగర్ డివిజన్ల 240 డబుల్ బెడ్రూమ్ ఇండ్లను కట్టించినాం. 150 మందికి ఇండ్లను పంచినాము. రహమత్ నగర్ డివిజన్లో ఉన్న ముస్లిం సోదరులకు, మైనార్టీ సోదరిమణులకు అందరికీ కూడా గురుకుల పాఠశాలలు పెట్టి అత్యుత్తమమైన విద్యను అందించినాము. మెడికల్ కాలేజీలు తీసుకురావడం వల్ల గురుకుల పాఠశాలల్లో చదివిన విద్యార్థులు మెడికల్ విద్యార్థులుగా బయటికి రాబోతున్నారు. డాక్టర్ల హబ్బుగా చేసినాం తెలంగాణను. ప్రతి డివిజన్ను మురికాలు డ్రైనేజీ కానీ, సీసీ రోడ్లు కానీ అభివృద్ధి చేసి చూపించినాం. మరి కాంగ్రెస్ 60 ఏళ్ళల్లో ఏం చేసింది? అప్పుడు ఇచ్చిన ఇండ్ల పర్మిషన్లను ఇప్పుడు హైడ్రా తీసుకొచ్చి కూలగొడుతుంది. కాంగ్రెస్ వాళ్ళు హైడ్రా తీసుకొచ్చినాం, ఇల్లులు కూడా కొడుతున్నాం, మా కోట్లే ఇండ్రి అనేసి అడుగుతారా? మరి మేము దళిత బంద్ ఇచ్చినాం, బీసీ బంద్ ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, షాదీ ముబారక్ ఇచ్చినాం, న్యూట్రిషన్ కిట్ ఇచ్చినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం. అదేవిధంగా వీళ్ళు ఇదే ఇవాళ రేపు ఏదో మాట్లాడుతున్నారు కదా, ఇందిరమ్మ గృహాలో ఏదో సంథింగ్ అనేసి, ఇందిరమ్మ ఇండ్లను, ఆ చంద్రమ్మ ఇండ్లను మేము ఎప్పటి నుంచో కట్టించినాము.
ఇందిరా
ఆ డబుల్ బెడ్రూమ్ కొల్లూరులో ఉన్నాయి చూడండి, ఆ కొల్లూరులో ఉన్న ఇండ్లకు కూడా 600 మంది జూబ్లీ హిల్స్ ప్రజలకే ఇవ్వడం కూడా జరిగింది.
అంటే బీఆర్ఎస్ ప్రధానంగా ఉన్నటువంటి నాయకులను కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ కార్యకర్తలను కావచ్చు బెదిరిస్తున్నారని చెప్పేసి ఒక పక్క మనం వార్తలు వింటున్నాం. అంటే నిజంగానే బీఆర్ఎస్కి సంబంధించినటువంటి నాయకులను కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ఏమైనా బెదిరించే అవకాశాలు జరుగుతున్నాయా? అది ఏమైనా మీరు చూస్తున్నారా?
అంటే రోజు చూస్తున్నారు కదా, రోజు అంటే సోషల్ మీడియా వేదికగా ఎవరైనా ప్రశ్నించినా వాళ్ళ మీద కేసులు పెడుతున్నారు. ఇక్కడ డివిజన్లకు వచ్చి ఎవరైతే సోదరులు సోదరిమణులు మాగంటి గోపీనాథ్ అన్న సతీమణికి బాసటగా నిలిస్తే ప్రచారం చేస్తుంటే గల్లీలల్లో తిరగనీయమని చెప్తున్నారు. శవాలు లేస్తాయి, శవాలు కూడా ఇంటికి పో అని చెప్తున్నారు. వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తాం.
వాళ్ళ బెదిరింపులకు ఏమన్నా బీఆర్ఎస్ పార్టీ క్యాండిడేట్ కావచ్చు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు కావచ్చు, మీరుగా ఏమన్నా వెనుకడుగు వేసి సరేలే అని చెప్పేసి అవకాశం ఉంటుందా? లేకపోతే వాళ్ళని ఎదుర్కొని ముందుకు పోయేటటువంటి అవకాశం ఉన్నది? ఎట్లా చూడొచ్చు?
అసలు లేదు, వెనకడిగేసే ప్రసక్తే లేదు. ఆడబిడ్డలు ఆది పరాశక్తులు లెక్క. పాపం ఆ బిడ్డలు, గోపన్న గారి బిడ్డలు రోజు ప్రొద్దున్నుంచి నైట్ వరకు కూడా జనాలలోనే ఉంటున్నారు. జూబ్లీ హిల్స్ ప్రజలతో కష్ట సుఖాలలో భాగమై ఉంటున్నారు. సునీతక్క గారు కూడా కష్టాల సుఖాల్లో భాగమై ఉంటున్నారు. అక్కగారికి తోడుగా మేమందరం ఉన్నాం, భయపడే ప్రసక్తి లేదు.
అజారుద్దీన్కి ముస్లిం మైనార్టీకి సంబంధించినటువంటి ఒక అజారుద్దీన్ని తీసుకొచ్చి రాత్రికి రాత్రే మంత్రి పదవి ఇవ్వడంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎట్లా చూస్తారు?
ఓడిపోతున్నా
అదేవిధంగా ఒకవేళ కనుక 1,30,000 ఓట్లు మెజారిటీగా ఉన్నటువంటి మైనార్టీ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి అండగా ఉంటారా, లేకపోతే గంపా గుత్తగా తీసుకుపోయి వాళ్ళు కాంగ్రెస్ పార్టీని గెలిపించేటటువంటి అవకాశం ఉంటుందా? ఎట్లా చూడొచ్చు?
అస్సలే లేదు. గంపగుత్తగా కాంగ్రెస్ పార్టీకి అయితే ఇయ్యరు. అజారుద్దీన్కు మంత్రి పదవి ఇస్తున్నామని చెప్పేసి ఇచ్చినది కూడా మా బీఆర్ఎస్ పార్టీ గెలవబోతుంది అనేసే ఉద్దేశంతో భయంతో అజారుద్దీన్కి ఇచ్చారు. ఇప్పుడు అజారుద్దీన్కి మంత్రి పదవి ఇస్తే షాదీ ముబారక్లా 1,60,000 రూపాయలు ఇచ్చినట్టేనా? షాదీ ముబారక్లా తులం బంగారం ఇచ్చినట్లేనా? రంజాన్కి తోఫా ఇచ్చినట్టేనా? ప్రతి ఒక్కరికి కదా అధికారం రావాల్సింది, సంక్షేమ పథకాలు రావాల్సింది, ప్రతి ఒక్కరు సుఖ సంతోషాలతో ఉండాలి కదా. ఒకరి అజారుద్దీన్ ఒక్కరు ఉంటే ముస్లిం అందరూ కూడా సంతోషంతో ఉన్నట్టు కాదు కదా. ఇప్పుడు ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్ తోటే సినీ కార్మికులతోటి సభ పెట్టిండు. ఓడిపోతున్నా అనే ఫ్రస్ట్రేషన్ తోటే బీమా ఇస్తాము, ధీమా ఇస్తాము, సినీ కార్మికులకు ఏదో ఇండస్ట్రీ తీసుకొస్తాము, ఇంకొకటి స్థలాలను కేటాయిస్తాము అని చెప్తున్నాడు.
ఇండస్ట్రీ తీసుకొస్తాం.
అదేవిధంగా మొత్తం మంత్రివర్గం మొత్తము జూబ్లీ హిల్స్ గడ్డ మీద దించిర్రు.
ముఖ్యమంత్రి 6 రోజుల పర్యటన పెట్టుకుని కదక్క, మరి ఒకవేళ ముఖ్యమంత్రి వచ్చి స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి వచ్చి తిరుగుతున్న తరుణంలో ఏమన్నా అటు ఇటు ఈ జూబ్లీహిల్స్లో ఉన్నటువంటి 4 లక్షల మంది ఓటర్లు నిజంగానే ముఖ్యమంత్రి వచ్చిండు కదా, ఖచ్చితంగా ప్రభుత్వంలో ఉన్నారు కదా, వాళ్ళతోనే అవుతుంది అని చెప్పేసి ఏమన్నా వాళ్ళ వైపు మొగ్గు చూపే అవకాశం ఏమన్నా ఉన్నదా?
అసలు ముఖ్యమంత్రి రాలేదని మేము ఎదురు చూస్తున్నాము. ఆయన వస్తే, రేవంత్ రెడ్డి వస్తే ఓట్లు వచ్చే ఓట్లు కూడా కాంగ్రెస్ పార్టీకి జనాలు వేయరు. ఆయన ఎంత తిరిగితే మాకు బీఆర్ఎస్ పార్టీకి అంత ప్లస్.
అంటే రావాలని కోరుకుంటారా ముఖ్యమంత్రి?
రావాలని కోరుకున్నాము, వస్తున్నాడు. వచ్చిన తర్వాత ప్రజలే ఏం చేయాలనో అది చెప్తారు.
అంటే ఎట్లా ఉందక్క మొత్తం మీద పూర్తి స్థాయిలో కూడా క్షేత్రస్థాయిలో మాగంటి సునీత గారికి డోర్ టు డోర్ కావచ్చు, క్యాంపెయినింగ్ కావచ్చు, ప్రజల నుంచి వెళ్ళి ఏ విధమైనటువంటి ఆదరణ ఉన్నది?
ఓవరాల్గా చూస్తే బ్రహ్మాండమైన స్పందన ఉన్నది.
Jubilee Hills ప్రజలు మాగంటి గోపీనాథన్న, బాపు కేసీఆర్ గారి అభివృద్ధి మార్క్ రేపు ఎలక్షన్లో కనిపించబోతుంది. సైలెంట్ ఓటింగ్ మొత్తము car గుర్తుకే వేయబోతున్నారు.
Okay
ముస్లిం బిడ్డలు, మైనార్టీ బిడ్డలు, క్రిస్టియన్ బిడ్డలు, అంటే ఇక్కడికి వచ్చిన ఎవరైతే ఉన్నారో వేరే ప్రాంత బిడ్డలు కూడా మా బీఆర్ఎస్ పార్టీకే బ్రహ్మరథం కట్టబోతున్నారు.
రైట్ అక్క, thank you so much. ఇది విషయం. మరి ఇగో ఈ రోజు జరుగుతున్నటువంటి ఎలక్షన్లో భాగంగా కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడు మనం అక్కగారితో మాట్లాడిన పావని గౌడ్ గారు బీఆర్ఎస్లో చాలా యాక్టివిస్ట్గా ఉంటారు. సో ఎన్ని వచ్చినా కూడా ఎదుర్కొనేటటువంటి అవకాశము అక్క దగ్గర ఉన్న. సో వాళ్ళు కూడా చేస్తున్నటువంటి పోరాటం ఎట్లుందనంటే ఖచ్చితంగా మహిళని ఆదరించి ఖచ్చితంగా మాకే గెలుపు వచ్చేటటువంటి అవకాశం ఉన్నదని చెప్పేసి మన ఎవరైతే పావని గౌడ్ గారు ఉన్నారో వాళ్ళు చెప్తున్నటువంటి మాట. చూద్దాం మరి ఎవరిది గెలుపు అనేది ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. జూబ్లీహిల్స్ ఎన్నికల్లో ఎవరిది విజయం అని చెప్పేసి ప్రజలు వెయిట్ చేస్తున్నారు. చూస్తూనే ఉండండి YRTV.